ఇకనైనా యుద్ధం చేసేందుకు సిద్ధంగా, యుద్ధం చేసేందుకు సిద్ధంగా, యుద్ధం చేసేందుకు సిద్ధంగా.
మరి నా చేతులలో హత్యలు జరుగుతాయి మాధవ. నా కారణంగా ఇంకొకరి ప్రాణాలు పోతే నాలో ఉన్న కరుణ నశించినట్లు కాదా మాధవ? అయినా ఒకవేళ ధర్మానికి ఆధారం కరుణ అయితే మరి నా ఆత్మకు కర్మబంధం ఏర్పడదా?
కర్మబంధం అనేది అవశ్యం ఏర్పడుతుంది. కానీ కార్యబంధం ఏర్పడే అవకాశం లేదు పార్థ. నీవు కర్మకు కార్యానికి మధ్య ఉన్న భేదమేమిటో తెలుసుకోవడం అవసరం. అన్ని కర్మలు కార్యాలే, కానీ అన్ని కార్యాలు కర్మలు కావు. కర్మ అనే కార్యమేమిటంటే దానికి ఫలితం అనే ఆశ తోడై ఉంటుంది. మనిషి ఎప్పుడూ సుఖానికై, సంపదకై, ప్రశంసకై ఆశించి కనుక ఒక కార్యం చేస్తే వాడు ఆ కార్య ఫలితానికి బద్ధుడవుతాడు. ఎప్పుడైతే కర్మను ఫలితాన్ని ఆశించి చేస్తారో దానిని సకామ కర్మయోగం అంటారు. ఎప్పుడైతే కర్మను ఫలితాన్ని ఆశించకుండా చేస్తారో దానిని నిష్కామ కర్మయోగం అంటారు. ఈ కారణంగానే మనిషి మళ్లీ మళ్లీ జన్మించవలసి వస్తుంది. వాస్తవానికి మనిషిని ఏ కర్మ బంధించదు. ఆ కర్మకు తోడైన ఆశలే వానిని బంధిస్తాయి.
ఏ విధంగా మాధవ?
ఈ యుద్ధంలో గెలవాలన్న కోరిక నీకుంటే అందులో పరాజితుడవైతే నీకు దుర్భరమైన దుఃఖం కలుగుతుంది. ఆ దుఃఖం నీ చేత ఇతర కార్యాలు చేయిస్తుంది. దానివలన నీవు మళ్లీ జన్మించవలసి వస్తుంది. యుద్ధంలో నీవు విజయుడవైతే నీలో అహంకారం పెరుగుతుంది. ఆ అహంకారం నిన్ను విశ్వవిజేతవు కమ్మని ప్రేరేపిస్తుంది. నీ చేత హత్యలు చేయిస్తుంది. ఆ పాపం నిన్ను బంధిస్తుంది. ఆలోచించు. ఒకవేళ నీకు ఈ యుద్ధం పట్ల విజయానికై మోహంగాని పరాజయ భయంగాని లేకుంటే ఈ యుద్ధం పూర్తయ్యాక నీకు సుఖం ప్రాప్తిస్తుందా లేక దుఃఖం ప్రాప్తిస్తుందా?
సుఖం కాదు మాధవ, దుఃఖం కూడా కాదు.
అంటే నీకు లభించే సుఖం, దుఃఖం, ఆవేదన, నిరాశ, అహంకారాలకు యుద్ధం కారణం కాదు. యుద్ధం పట్ల నీ మనస్సును ఎన్నో ఆశలు చుట్టుముట్టి ఉన్నాయి. అదే కారణం.
నేనంటున్నది సత్యం కాదంటావా పార్థ? సుఖదుఖే సమేకృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాప మవాప్స్యసి. అంటే సుఖదుఖాలను సమానంగా భావించి లాభం, హాని, జయాపజయాల గురించి ఆలోచించకుండా నీవు యుద్ధం చేస్తే కౌంతేయ, నీవప్పుడు పాపంలో భాగస్థుడవు కాబోవు. దీనినే కర్మయోగమంటారు.
కాని మాధవ, ఒకవేళ కార్యబంధం నిశ్చితమైతే లౌకిక జీవితాన్ని విడిచి సన్యాసం తీసుకోవడం ఉచితం కాదా?
ఈ ఆలోచన పర్యవసానంగానే ఈ రోజున యుద్ధం జరుగుతోంది పార్థ. ఆలోచించు. ఎప్పుడైతే సత్వగుణం కలిగి ధర్మాన్ని తెలుసుకున్న వారు కర్మలను త్యాగం చేస్తారో అప్పుడు అధర్మ మనస్కులైన వారే ఈ లోకంలో రాజ్యం చేస్తారు. ఒకవేళ మహితాత్ములు లౌకిక జీవితాన్ని త్యజించి ఉండకుంటే ఈరోజు అధర్మం ఇంతగా పెరిగేది కాదు. అలాగే మీ పితృదేవులు ఆనాడు సన్యసించి ఉండకుంటే ఈరోజు బావ యుధిష్ఠిరుడు సుఖంగా రాజ్యం చేస్తుండేవాడు. అలాగే తన ప్రజలకు న్యాయం, ధర్మం గురించిన జ్ఞానాన్ని అందించేవాడు. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే సత్వగుణం నిండిన వారే లోకానికి లాభం చేకూర్చగలరు. కానీ వారే సన్యసించాలని ఆలోచిస్తారు. జలం బాష్పంగా మారి ఆకాశానికి చేరుతుంది. ఇక బురద బురద అక్కడే పడి ఉంటుంది. అలాగే సత్వగుణం గల సజ్జనులు లోకాన్ని త్యాగం చేస్తుంటారు. ఇక తమస్సులో ఉన్న అధర్మపరులు లోకంలోని కార్యాలు చేస్తుంటారు. ఈ కారణంగానే లోకంలో పాపం, అధర్మం పెరుగుతుంటాయి. కానీ కర్మయోగి ఈ విచిత్ర స్థితి నుండి యావత్ లోకానికి రక్షణనిస్తుంటాడు. కర్మయోగి కర్మ ఫలితాన్ని త్యాగం చేస్తాడు, కానీ కర్మలను త్యాగం చేయడు.
వాడు ఈ లోకంలోనే ఉంటాడు, సన్యాసి మాదిరిగా అన్ని కార్యాలను చేస్తుంటాడు. కాని వానిలో ఆపేక్ష ఉండదు. కర్మయోగికి తన సంతానం నుండి, స్వజనుల నుండి, తన ప్రజల నుండి ఎటువంటి ఆపేక్షగాని ఆశగాని ఉండవు. స్వయంగా ఒక సన్యాసిగా అనుభూతి చెందుతాడు. కాని సమాజానికి సంసారి మాదిరిగా లాభం చేకూరుస్తాడు. దీనిని నీవు దీర్ఘంగా ఆలోచించి చూస్తే వెంటనే అర్థమయ్యేదేమిటంటే, జీవితంలో ఎవరైనా సరే ఏ విషయం గురించైనా సరే ఆశలు ఆపేక్షలు పెంచుకోవడం అనివార్యం కాదు. యావత్ సృష్టిలోనే పరమాత్ముడున్నాడు. మనిషి స్వయాన ఆ పరమాత్ముని అంశ. అప్పుడు లోకంలోని అన్ని పనులు ఆ పరమాత్ముడివే. స్వయంగా మనిషన్నవాడు ఏదీ చెయ్యలేడు. ఇదే కర్మయోగ మూల సిద్ధాంతం పార్థ. ఇప్పుడు నీవు కూడా కర్మయోగిగా మారి ఈ యుద్ధం చెయ్యక తప్పదు పార్థ. త్రైగుణ్యా విషయా వేదా నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. మూడు గుణాలను త్యజించి నిర్గుణుడివి అయిపో పార్థ. ద్వంద్వ ప్రవృత్తి నుండి ముక్తి లభిస్తుంది. సత్వగుణంతో విరాజిల్లుతూ పరమాత్మునిపై మనస్సును లగ్నం చేసి నీ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉండు.